M C furniture and interiors. M C furniture లో బిగ్ ఫెస్టివల్ కి బిగ్ ఆఫర్స్. హలో ప్రొద్దుటూరు మరియు బద్వేల్ పీపుల్స్, మీ ఇంటికి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ పై దసరాకి అదిరిపోయే ఆఫర్స్ తీసుకొచ్చాం. మా వద్ద sofa sets, cots, beds, dining table, office furnitures, dressing tables, అన్ని రకాల ఫర్నిచర్స్ మా వద్ద లభించును. కేవలం ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలకే ఐదు సంవత్సరాల వారంటీ కలిగిన క్వీన్ సైజ్ కాట్, ఒక బెడ్, రెండు పిల్లోస్ మీ సొంతం చేసుకోండి. మరొక అదిరిపోయే కాంబో ఆఫర్ కేవలం ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలకే ఫైవ్ ఇయర్స్ వారంటీ కలిగిన king size cot, bed, two pillows కేవలం ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలకి. ఈ దసరాకి అన్ని రకాల బ్రాండెడ్ క్వాలిటీ సోఫా సెట్స్ పైన up to fifty percent discount అందిస్తున్నాము. డైనింగ్ టేబుల్స్ పైన up to forty percent discount. మీ పాత మ్యాట్రసెస్ తీసుకురండి, కొత్త బ్రాండెడ్ సెంచరీ మ్యాట్రసెస్ పైన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పొందండి. మరొక బిగ్ కాంబో ఆఫర్ కేవలం నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే ఫైవ్ ఇయర్స్ వారంటీ కలిగిన queen size cot, bed, two pillows, three seater sofa, wood cupboard, coffee table big combo offer లో మీ సొంతం చేసుకోండి. ఈ ఆఫర్స్ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ వరకు అందుబాటులో ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం? త్వరగా వచ్చేయండి. మీకు నచ్చిన బ్రాండెడ్ క్వాలిటీ ఫర్నిచర్ ని మీ సొంతం చేసుకోండి. M C furniture and interiors, opposite Honda showroom, Mydukur road, Proddatur. మరొక branch opposite current office, Mydukur road, Badvel.
Proddatur ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నందు పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డు అందరం మేము. మాలో మా సిబ్బంది, మా సహోద్యోగి ఆయన పవన్ కుమార్ కొంత అనారోగ్య కారణంగా మరణించడం జరిగింది. మాలో ఒక అతను లేనందున మాకు ఎంతో బాధాకరం ఉంది. అతని ఫ్యామిలీని ఒక మేము ఉద్దేశపూర్వకంగా తీసుకొని అతని అతని కుటుంబానికి మా దగ్గర మా తోచినంత మేము సాయం చేయాలని ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని మేము ఆదుకోవాలని, మాలో ఒక కుటుంబంగా మేము చూసుకోవాలి కాబట్టి మా బాధ్యత ఉంది కాబట్టి మా చేతనైన సాయం ఒక నలభై రూపాయలు క్యాష్ రూపంలో తన భార్య అయినటువంటి జ్యోతికకు ఇవ్వడం జరిగింది.
కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటాం.
ఇదే కాకుండా ఈ కుటుంబానికి ఎల్లప్పుడూ మా సహాయం ఎప్పటికీ ఆ కుటుంబానికి ఉంటుందని మేము మా ఈ ప్ర తెలియజేయడం జరుగుతుంది.
ఎల్లవేళలా మా సహాయం. పెద్దలు కూడా వీలైనంత పెద్ద.
మేము ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో సెక్యూరిటీ గార్డుగా మేమందరం పనిచేస్తున్నాము. అలాగే పవన్ కుమార్ అనే వ్యక్తి కూడా మాతో పాటు సహోద్యోగిగా పనిచేస్తున్నాడు. ఆయన కొద్ది రోజుల కిందట ఆయన అనారోగ్యం బాలేక చనిపోయినాడు. మేము ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడాలని మేమందరం కలిసి హాస్పిటల్ సిబ్బంది అందరం కలిసి మేము కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా నలభై వేల రూపాయలు కలెక్ట్ కావడం జరిగింది. మేమే కాదు, మా హాస్పిటల్లో సిబ్బంది అందరం కలిసి వీళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని, ఇలాగే ఇలా ఏదైనా సహాయం కావాలంటే కనుక ఎప్పుడైనా కానీ ఏ ఏ నిమిషమైనా కానీ కావాలి పలాంది కావాలంటే కనుక మా హాస్పిటల్ తరపున మేమందరము వీళ్ళకు తోడుగా ఉంటాము. ఈ కార్యక్రమము మా హాస్పిటల్ సిబ్బంది అందరి తరపున వీళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరిగింది.